హలో అందరికీ నమస్తే, welcome back to mini vlog. ఈ వ్లాగ్లో వచ్చేసరికి మా Sisters మేమందరం కలిసి బయటకి అయితే స్టార్ట్ అయిపోయామండి. ఎక్కడికి అనుకుంటున్నారు? బీసెంట్ రోడ్ అండి. అయ్యయ్యో, మాటల్లోనే బస్ కూడా వచ్చేసింది. ఇంకా బస్సు ఎక్కిన తర్వాత విండో సీట్ లేకుండా అయితే అస్సలు కూర్చోను. అలా కూర్చున్నానంటే మాత్రం కంపల్సరీ నెత్తికి ఏదో ఒకటి తగిలిచ్చేసుకోవాల్సిందే. ఎందుకంటే ఆ సీట్ వల్ల హెయిర్ మొత్తం డ్యామేజ్ ప్లస్ ఎగిరిపోతూ ఉంటుంది. ఇంకా ఫైనల్లీ వచ్చేసరికి బీసెంట్ రోడ్లోకి అయితే ఎంటర్ అయిపోయాము. ఇంతకీ దేనికి వచ్చామో మీకు చెప్పలేదు కదా. మా సిస్టర్ వాళ్ళ పిల్లలకి కొన్ని ప్రొడక్ట్స్ తీసుకోవాలి అండ్ తను కూడా కొంత Shopping చేయాల్సింది ఉందని చెప్పింది. నన్ను కూడా అడిగింది, Shopping చేస్తావు నువ్వు కూడా అని. నేను అస్సలు ఫేస్ టు ఫేస్ చెప్పేశాను, నేను ఒక్క ప్రోడక్ట్ కూడా తీసుకోను, నాకు అసలు ఏమీ వద్దు అని చెప్పేసేసి బయటకు వచ్చిందానండి. అక్కడ ఉన్న కలెక్షన్స్ ఇవన్నీ చూస్తే అబ్బో చాలా అంటే చాలా బాగున్నాయి. ఇంకా అంత ఎండకి వెళ్ళినప్పుడు మరి చల్లగా ఏదో ఒకటి తాగాలి కదా, అలా డ్రింక్స్ అయితే సుగంధి వాటర్స్ అయితే ముగ్గురం తాగేసాము. ఇంకా తాగేసి ఇంకా యుద్ధానికి బయలుదేరిపోయాము. అదిగోండి మా చెల్లి అయితే వెళ్ళిపోయింది. తనకు కావాల్సింది వచ్చేసరికి స్కూల్ సాక్సెస్. అంటే ఇప్పుడు ఒక్కొక్క స్కూల్కి ఒక్కొక్క కలర్ ఇస్తున్నారు కదా, అలా సాక్సెస్ కోసం తిరిగితే ఒకళ్ళ దగ్గర అయితే ఆ సాక్సెస్ దొరికినాయి. ఇంకా దాని తర్వాత మనం వచ్చిన పని కంప్లీట్ అయ్యింది అనుకుంటే తప్పు. తర్వాత నుంచి మనకి కళ్ళకు కనిపించినవన్నీ చూస్తూ ఉంటాం. ఎందుకో తెలియదు, జ్యువెలరీ షాప్స్ కానీ లేదంటే ఇంకేదన్నా ఫ్యాన్సీ ఐటమ్ కనిపిస్తే ఏంటో ఒక మ్యాగ్నెట్ లాగా ఆకర్షించేస్తూ ఉంటుంది. అలా ఇయర్ రింగ్ దగ్గరకు వచ్చి చాలా చూసామండి. అలాగే అలాంటి కలెక్షన్స్ మొత్తం నా దగ్గర ఉండటం వల్ల నేను ఏ ఒక్కటి పర్చేస్ చేయాల, బట్ మీకైతే చూపిద్దామని చెప్పేసి ప్రతి ఒక్కటి వీడియో తీసి ఇలా చూపిస్తున్నాను. ఇంకా మా సిస్టర్ రెండు మూడు చోట్ల అయితే ఇయర్ రింగ్స్ కోసం ట్రై చేసింది. ఫైనల్లీ వచ్చేసరికి ఈ షాప్లో అయితే తనకు కావాల్సిన ఇయర్ రింగ్స్ అయితే దొరికినాయి. ఇంకా అది కంప్లీట్ అయిపోయిన తర్వాత ఇంకెందుకు ఖాళీగా ఉంటాము, నెక్స్ట్ హ్యాండ్ బ్యాగ్స్ మీద పడిపోయాము. ఆ తర్వాత పర్ఫ్యూమ్స్ పర్ఫ్యూమ్స్ హ్యాండ్ బ్యాగ్స్ ఈ రెండు కంప్లీట్ అయిపోయిన తర్వాత ఇంక చలో ఇంటికని అన్నాము. కానీ మా చెల్లి జస్ట్ మా చెల్లిననే కాదండి, ఆటోమేటిక్గా మనం కూడా అందులో ఏది ఉంటే అది దూరేయడమే. అలాగే ఇప్పుడు చూసారుగా ఫుట్వేర్ దగ్గరికి వచ్చాం. ఇదే ఫైనల్ అని చెప్పేసి ముగ్గురం పర్చేస్ చేసేసుకున్నాం ఫుట్వేర్. అవి మీకు చూపించడానికి కుదరలేదు. ఫైనల్ అయితే ఇంటికి అయితే స్టార్ట్ అయిపోయాం. ఈ డే అయితే ఇలా కంప్లీట్ అయింది. స్టాచ్యూకి అయితే బాయ్ చెప్పేసాము. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే please like, share and subscribe. Bye bye.